ఇక నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండవ రోజు కూడా ACB అధికారులు దాడులు కొనసాగుతున్నాయి. డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో అధికారులు తలుపులు మూసి విచారణ చేపట్టారు. తనిఖీల్లో భాగంగా సిబ్బంది వద్ద నగదు పట్టుబడింది. ఇంకా సబ్ రిజిస్టర్ చైతన్య రాయల్ వద్ద ఐదు వేల మూడు వందల ఎనభై, స్టాంప్ వెండర్ అనిల్ వద్ద ఎనిమిది వేలు, ఇక సీనియర్ అసిస్టెంట్ చింతల శంషుద్దీన్ వద్ద పదిహేడు వేల నలభై, డాక్యుమెంట్ రైటర్లు చాంద్ బాషా విశ్వనాథ్ రెడ్డి వద్ద కలిపి యాభై వేల మూడు వందల నలభై రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. దీంతో రికార్డులు, కంప్యూటర్ డేటా, స్టాంప్ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మహబూబ్ బాషా అందిస్తారు.
జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే మనం చేస్తూ చూస్తూనే ఉన్నాం. ఆ ACB దాడుల్లో భాగంగానే మన మన నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ ప్రాంతంలో నిన్న ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా ఇప్పటిదాకా కూడా పలు కార్యాలయాల్లో కూడా ACB దాడులు అయితే నిర్వహిస్తున్నటువంటి పరిణామాలు అయితే మనం చూడవచ్చు. అదే విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సబ్ రిజిస్టర్ చైతన్య రాయల్ వద్ద ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు, అదేవిధంగా అనిల్ వద్ద ఎనిమిది వేలు, సీనియర్ అసిస్టెంట్ చింతల శంషుద్దీన్ వద్ద పదిహేడు వేల రూపాయలు, అదేవిధంగా డాక్యుమెంట్ రైటర్ల చాంద్ బాషా విశ్వనాథ్ రెడ్డి అదేవిధంగా వారి దగ్గర అయితే దాదాపు యాభై వేల చిల్లర అయితే ఇప్పటికే ప్రస్తుతానికైతే ACB అధికారులు వారి దగ్గర ఉన్నటువంటి అధిక అమౌంట్ అయితే వాళ్ళు వసూలు చేసుకోవడం జరిగింది. ఇదే ACB దాడుల్లో పలు రకాలైనటువంటి జిల్లాలో కూడా ఇదివరకే మనం దాదాపు చూసుకున్నట్టయితే ఐదు నెలల కిందట మన ఆత్మకూరు పట్టణంలో రెవెన్యూ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఒక అధికారి దగ్గర కూడా ACB దాడుల్లో నిర్వహించినటువంటి దాడుల్లో పద్దెనిమిది వేల రూపాయలు అక్కడైతే కూడా ఒక అధికారిని అయితే పట్టుబడడం జరిగినటువంటి పరిణామాలు అయితే కనపడుతున్నాయి. ఇది ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాము. కళ్ళకు కనపడినట్టుగా కనపడినటువంటి ఎన్నో విషయాలు మన ప్రభుత్వ ఆఫీసుల్లో చాలా విధంగా లంచగొండితనాలు ఎక్కువగా అవుతున్నటువంటి సందర్భాలు, అదేవిధంగా ACB అధికారులు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన కార్యాచరణ చేస్తూ అదేవిధంగా వారికి ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాము. వాళ్ళ ACB అధికారులు ప్రతి ఒక్క కార్యాలయానికి స్పందిస్తూ అక్కడికి వెళ్తున్నటువంటి అధికారులందరూ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక toll free toll free number అయితే ఇవ్వడం జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలు అయితే మనం చూస్తూ ఉన్నటువంటి చూస్తూ ఉండవచ్చు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ను ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రభుత్వ అధికారులు అదేవిధంగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఎవరికి లంచాలు ఇవ్వకుండా వారి యొక్క పని సక్రమంగా చేసుకునే విధంగా టీడీపీ ప్రభుత్వం అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఎన్నో సహాయ సహకారాలు అయితే చేస్తున్నప్పటికీ ఈ లంచగొండితనాలు అనేటివి చాలా ఎక్కువగా అవుతున్నటువంటి పరిణామాలు అయితే ఎక్కువ కనపడుతున్నాయి. ప్రస్తుతానికైతే ఎక్కువగా మనకు ఇప్పుడు ప్రస్తుతం స్టేట్ లో జరుగుతున్నటువంటి ACB దాడుల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన అధికంగా, అదేవిధంగా ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి అందుబాటులో ఉన్నటువంటి సబ్ డివిజన్, అదేవిధంగా రైటర్ల ఆఫీసు ఉన్నటువంటి ఆఫీసుల్లో కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆళ్లగడ్డలో అయితే ఇప్పటికే ఒక ఎనిమిది మంది దగ్గర అయితే వారు ఒక కొంత అమౌంట్ అయితే ACB అధికారులు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి దీనికి ఈ వివరాలపై కూడా పూర్తిగా ఈ రోజు సాయంత్రం నాలుగున్నర లోపు పూర్తి సమాచారం అయితే మనకు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు గగన.
ఎస్ మహబూబ్, అంటే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. అసలు ప్రైవేట్ వ్యక్తులు పనిచేస్తున్నట్లుగా అక్కడ అధికారులు దానిపైన ఏమని స్పందిస్తున్నారు?
ఎస్ గగన, అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారిని అందరూ కూడా వీళ్ళు చాకచక్యంగా వాళ్ళను వారికి ఉన్నటువంటి పరిస్థితులను వీళ్ళు ఒక ప్లస్ పాయింట్ గా చేసుకుని వారికి ఉన్నటువంటి అవసరాలను మేము చేస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు అధికారులు తెలుసు అని చెప్పేసి అక్కడ పల్లెటూరు నుంచి వచ్చేటువంటి కొందరిని, అదేవిధంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వచ్చే కొందరు అమాయకులని అక్కడ ప్రైవేట్ వ్యక్తులు బయట అదే ఇదే పనిగా అదునుగా చేసుకున్నటువంటి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర చాలా మంది అయితే ఇప్పటికే చాలా వరకు కావలి కాస్తూ అక్కడ కూర్చొని ఉంటారు. మాకు ఆ అధికారి తెలుసు, మాకు రిజిస్టర్ తెలుసు, వాళ్ళతో మేము తక్కువగా మీకు పని చేపిస్తామని చెప్పేసి, అంటే రిజిస్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి అధికారులు కూడా బయట వ్యక్తులు వీరు ఎవరు, వీళ్ళు ఏ విధంగా పని చేపిస్తున్నారు, మన పేరు చెప్పి ఎంత మటుకైతే డబ్బులు వసూలు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా రిజిస్టర్లకు అయితే ప్రస్తుతానికి ఇప్పటిదాకైతే తెలియదు. కాకపోతే బయట ఉన్నటువంటి వ్యక్తులు కొందరు మధ్య వ్యక్తులు వాళ్ళందరూ వచ్చి ఆ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు మాకు తెలుసు అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే ఎవరైతే వస్తుంటారో రిజిస్టర్ల కోసం, అదేవిధంగా వారి యొక్క ప్రాపర్టీ ఇండ్లు కానీ పొలాలు కానీ కళ్ళాలు కానీ వీటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి చాలా మంది వస్తున్నటువంటి తరుణంలో వాళ్ళని ఒక అదునుగా చేసుకుని వాళ్ళను అంటే వాళ్ళను ప్లేస్మెంట్ గా చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి కొందరు ప్రైవేట్ వ్యక్తులు ఆ ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. గగన, ఏది ఏమైనప్పటికీ కూడా చాలా మంది అధికారులకైతే బయట అంటే వారి ఆఫీస్ ముందర ఏం జరుగుతుంది, ఏ విధంగా లంచాలు తీసుకుంటున్నారు, వారి యొక్క పేర్లను వినియోగించుకొని వారి యొక్క హోదాను వినియోగించుకొని ఏవైతే వాళ్ళ పేర్లు చెప్పి ఇతరుల దగ్గర ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు అనేది కూడా చాలా మంది రిజిస్టర్లకైతే ఇంకా మాకు తెలియదు. ఎవరు ఏం చేస్తున్నారనే అంటే మేమైతే ప్రస్తుతానికైతే లోపల కూర్చుని మా దగ్గరకు వచ్చేటువంటి జనాలకు వారికి కావాల్సినటువంటి కార్యాచరణ అయితే మేము చేస్తూ ఉంటాం. కానీ కాకపోతే మేము ఎలాంటి వ్యక్తులను బయట పెట్టి డబ్బులు వసూలు చేసేటువంటి పరిణామాలు అయితే మేము ఎప్పుడు చేయలేదని చెప్పేసి కొందరు తెలియజేస్తున్నారు గగన.